మీ ఫేవరెట్, నా ఫేవరెట్, మనందరి ఫేవరెట్ పూతరేకులు అండి. పూతరేకులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇవాళ మనం ఆ పూతరేకులు ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోపోతున్నాం. పోకుండా అంటారు కదా దీన్ని.
పోకుండా అంటారు.
పోకుండా అంటే మనం ఎక్కడికి పోకుండా ఇది తినాలా?
నాకు అర్థం కాలేదు సార్.
అక్కడ బంగారు తల్లి ఎవరు? బంగారు తల్లి గారు కొంచెం అది ఇక్కడ పెట్టండి. ఇత్తడి తల్లి ఎవరైనా ఉన్నారు ఇక్కడ? బామ్మగారు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
పూతరేకులు చేసిన
అదే నేను ఇవాళ టార్చర్ పెట్టి అడిగానని పాపం వచ్చావు.
వీటు
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అక్క, నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఏమైందిరా?
సరే నెక్స్ట్ రేకులు చూడదాం.
చాలు, లేగు లేగు.
ఇదిగో ఇది తినొచ్చు, తినండి, సన్నదే కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
మా నాన్నగారికి చెప్పి నీకు షాప్ పెట్టి ఇచ్చేస్తాను.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel Rupa Muggalla. ఇవాళ మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? మీ ఫేవరెట్, నా ఫేవరెట్, మనందరి ఫేవరెట్ పూతరేకులు అండి. పూతరేకులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇవాళ మనం ఆ పూతరేకులు ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోపోతున్నాం. ఒక అమ్మమ్మ గారి ఇంటికి వచ్చాం మనం. ఆవిడ ఎలా చేస్తున్నారు, ఎంతకాలం నుంచి పూతరేకులు తయారు చేస్తున్నారు, అసలు ఆవిడ సీక్రెట్ రెసిపీ ఏంటి, ఇవన్నీ మనం ఇవాళ తెలుసుకోపోతున్నాం. అండ్ పనిలో పని నేను కూడా పూతరేకులు ఎలా తయారు చేయాలో నేర్చుకోపోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. అమ్మమ్మ గారు ఉన్నారా? ఉన్నారా ఇంట్లోనే? ఓ ఉన్నారు కదా, we are so lucky. ఏం చేస్తున్నారు?
ఏదో చిన్న వ్యాపారం పెట్టుకున్నాం.
వ్యాపారం పెట్టుకున్నారా? ఓకే రండి మరి, అయితే స్టార్ట్ చేద్దామా?
అలాగమ్మా, టిఫిన్ తీసుకున్నాడు.
ఏంటి టిఫిను? ఏంటి టిఫిన్ ఏంటి? ఆల్రెడీ మెక్కొచ్చాను ఇంట్లో, మళ్ళీ ఏంటి ఏంటి ఇవన్నీ ఇంకా మీ ఇంట్లోకి రాకముందే? సో ఇలా ఉంటుంది ఆంధ్ర అంటే, అతిథి మర్యాదలు ఎక్కువైపోతాయి. ఇవన్నీ ఏంటి, మీరే తయారు చేశారా? ఒకసారి పట్టుకోండి చూపించి. అరిసా ఎంత నువ్వులు ఉన్నాయో చూడండి గైస్, నాకు ఎంత ఇష్టమో ఇలా ఫుల్గా నువ్వులుంటే. నువ్వులేంటి చవకేంటండి ఇక్కడ?
చవకదండి,
మరి వేసారు ఫుల్గా, తినేదంతా ఖర్చే కదా అని చెప్పేసి పనిలో పని వేసేసారు అలాగో.
తినేదంతా ఖర్చే కదా మరి, ఏదైనా ఖర్చే కదా, పండగ కదా మరి, పిల్లలకి ఇష్టమైనవి చేసుకోవాలి కదా.
భలే చేశారండి, భలే ప్రేమగా తీసుకొచ్చి ఇచ్చారు రాగానే.
తీసుకొచ్చేలాగా మీరు కిందకి వెళ్ళిపోయారు మళ్ళా అని.
వెళ్ళిపోయానా నేను, అంతే తింగదాన్ని చూసుకొని వెనక ముందు. బాగుంది.
ఎందుకో తినిపించాలనిపించింది. పర్లేదు కదా, మీరేం అనుకోరు కదా. బాగుంది, చాలా బాగుంది. మీరే చేశారా? వీటిని ఏమంటారు?
పూతరేకులు చేస్తాను.
వీటిని పోక,
పోక పోక అంటారు. పోక. ఇదే బెల్లం, ఇదే పాకం, కొబ్బరి కూర వేస్తాం ఇందులో, ఇందులో నువ్వు పప్పు వేస్తాం.
పోకుండా అంటారు కదా దీన్ని.
పోకుండా అంటారు.
పోకుండా అంటే మనం ఎక్కడికి పోకుండా ఇది తినాలా?
నాకు అర్థం కాలేదు సార్.
అర్థమైందా మీకు జోకు? మనం ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉండిపోవాలంటే పోకుండా తినాలి.
ఇక్కడే ఉండాలి, పోకుండా తినాలి.
ఇది కూడా టేస్ట్ చూస్తా. దీన్ని ఏమంటారు?
ఆకుపకోటి
ఆకు పకోడీ. మరి ఆకు లేదు, మరి ఆకు లేదు.
జజ్జికి అంటాం కదా,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
చేసాం. డబ్బాలో పట్టణ పెట్టినాకే పట్టమని
ఇరిచేసారా?
ఇది చేసాం, ఆకు నీరు చేసాం.
ఆకుని ఇరిచేసారు. ఓకే, భలే ఉన్నాయండి, thanks. ఈ తర్వాత తిందాం మనం పూతరేకుని ఫస్ట్ ఎలా చేయాలో అది నేర్చుకుందాం.
అలా అటు వెళ్ళిపోయి.
పెడేస్తాను, ఈ రెండు పెడేస్తాను. ఇవాళ మనం పూతరేకులు ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. మనకి బామ్మగారు చెప్తారనమాట. బామ్మగారు, మీ పేరేంటి?
నా పేరు సూర్యావతి.
సూర్యవతియా? సూర్యకాంతం అనుకున్నా సూర్య అనగానే. అవునా? ఎవరు పెట్టారు మీకు పేరు?
సూర్య మా మమ్మీ గారు
మమ్మీ పెట్టారా? మరి డాడీ? మరి డాడీ ఇద్దరు కలిసి పెట్టుకున్నారా?
డాడీ ఇద్దరూ కలిసి పెట్టుకున్నారు.
ఓకే. మీరు సొంతూరు ఎక్కడ మీది?
మా సొంతూరు అల్లవరం దగ్గర రెల్లిగడ్డ, అమలాపురం తాలూకా, అల్లవరం మండలం.
అల్లవరం రెల్లిగడ్డ. ఇదేంటిది, అల్లం వెల్లుల్లిపాయ అన్నట్టుంది. ఇవాళ ఏంటి మరి అయితే పూతరేకులు ఎలా తయారు చేయాలో మీరు మాకు చూపిస్తున్నారు ఇవాళ, అంతేనా?
అవునమ్మా.
ఏమేమి రకాలు చేస్తున్నారు పూతరేకులు? ఒకటే రకమా లేకపోతే ఏంటి?
బెల్లపు పొడితోటి ఒకటి, బెల్ల పౌడరు, పంచదార మిక్సీ పెట్టి పంచదారతో ఒకటి, మూడోదేమో అది dry fruits కొద్దిగా బెల్లం కలిపి, బెల్లపు పొడి కలిపి మూడు రకాలు.
నా బెల్లం పౌడర్తో ఒకటి, నెక్స్ట్ షుగర్తో ఒకటి, ఓకే. తర్వాత dry fruits, yes, డ్రై ఫ్రూట్స్తో ఇంకొకటి. సో టోటల్గా మనం 3 రకాల పూతరేకులు ఇప్పుడు ఎలా తయారు చేస్తారో చూద్దాం.
మూడు రకాలు.
సో ఈ కుండ ఏంటి?
ఇది మామూలు మట్టి కుండ, రేకు తీయటానికి దీని మీద తీయాలి.
మట్టి కుండ. ఇది ఎందుకు దీని మీద చేస్తారా? అంటే నాకు తెలీదు.
పిండి మిక్సీ పెట్టి గ్రైండర్ పెట్టుకుని, ఇది వరకు రుబ్బేవారు, ఇప్పుడు రుబ్బి శక్తి లేక మిషన్లో వేసుకోండి గ్రైండర్లో.
ఓకే, ఇప్పుడు దీని మీద ఎలా తీస్తారు ఈ పిండి దాని మీద వేసి?
పిండి గుడ్డ కలిపి
ఫస్ట్ మనం బెల్లం పూతరేకుల కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆయిల్, ఆయిల్ కావాలి కదా మనకి, ఆయిల్ కావాలి.
పూతరేకు తీయటానికి ఆయిల్ కావాలి.
నెక్స్ట్ ఇది బెల్లం.
నెక్స్ట్ బెల్లం అది తరిగి, అది బూరిబిల్లి బెల్లం, పలసనచ్చు,
ఇదేం బెల్లం అంటారు దీన్ని? అబ్బో అదేంటో నాకు నోరు తిరగట్లేదు, బట్ ఓకే. ఇది పలసని అచ్చు.
పలసనచ్చు అని చెప్పి
ఓకే, పలసని అచ్చు. ఇది దీని పౌడర్ అయినా?
దాని పౌడరు.
ఇది ఎలా చేసుకున్నారు పౌడరు?
అది ఇది మెత్తగా తరిగేసి ఎండలో పెట్టి ఎండిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి.
ఓకే.
మిక్సీ పెడితే పౌడరు
సో ఈ 3 ఉంటే సరిపోతుందా పూతరేక్కి? ఇంకేం కావాలి?
నెయ్యి కావాలి.
ఇది నెయ్యి, దాని తర్వాత ఈ పిండి కూడా కావాలి కదా.
ఈ పిండి కావాలి. ఇది వరిపిండి మెత్తగా మిక్సీ పెట్టి, బియ్య పిండి మెత్తగా మిక్సీ పెట్టి
వరిపిండి అంటే మనకి బియ్య పిండి. బియ్య పిండి మెత్తగా మిక్సీ పట్టారు. ఓకే, మిక్సీ పట్టి దాన్ని ఇలా పిండిలా చేశారు. ఓకే, అయితే బామ్మగారు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసాం కదా. ఇప్పుడు బెల్లం పూతరేకు ఎలా చేస్తారో మాకు నేర్పించండి.
అలాగమ్మా.
ఓకే, ఫస్ట్ ఏం చేయాలి?
బెల్లం రేకు తీసిన తర్వాత అప్పుడు అది కొద్దిగా తడిపి చుట్టాలి, చుట్టు పెట్టాలి రేకులు.
చుట్టాలి. ఫస్ట్ రేకులు తీసేద్దామా? ఒక 4-5 రేకులు తీసి పక్కన పెట్టుకుందాం. దాని తర్వాత ఎలా చుట్టాలో మీరు చూపించండి.
అలాగా. బెల్లం అంటే మామూలుగా కుంది బెల్లం అయ్యి పనిచేయదు, ఇలా పలసనొచ్చు ఉండాలి.
ఇందులో పెట్టేస్తా. పనిచేయదు. ఇదే పల్చని వచ్చే తీసుకోవాలి పూతరేకు కోసం.
పూతరేకు
కుందు బెల్లం పనిచేయదు. కుందు బెల్లం అంటే ఇలా పొడుగ్గా ఉంటుంది కదా, పెద్దగా.
కుందు పొడుగ్గా కుందులాగా ఉంటుంది కదా, అది పనిచేయదు.
ఓకే ఓకే, అది పనిచేయదు.
ఆ రెండు ఇలా పెట్టి బంగారు తల్లి.
అక్కడ బంగారు తల్లి ఎవరు? బంగారు తల్లి గారు కొంచెం అది ఇక్కడ పెట్టండి. ఇత్తడి తల్లి ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఓ ఫోటోలో, ఓకే, ఫోన్లో ఫోటో తీస్తుంది ఇత్తడి తల్లి.
అది లాగే అమ్మా.
ప్లాటినం తల్లి మరి వెనకాల ఎక్కడ ఉందా? ఓకే ఓకే, వెండి తల్లి, వెండి తల్లి అది అక్కడ ఉంది.
అదిగో ఉన్నారు కదా నలుగురు.
అదిగో వెండి తల్లి.
అది వెండి తల్లి.
వెండి తల్లి ఎక్స్ప్రెషన్ నిమిషం నిమిషానికి మారుస్తుంది. ఏంట్రా మళ్ళీ ఏదో చెప్పావు, మళ్ళీ రిపీట్ చేయమ్మా.
హాయ్ అక్క, మిమ్మల్ని సీరియల్లో చూసాం.
సీరియల్ చూసావా నువ్వు? నన్ను సీరియల్ చూసావా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏ సీరియల్ చూసావు? మౌన పోరాటం. మౌన పోరాటంలో చూసుంటావు. ఓకే దా, మమ్మీ వాళ్ళు చూస్తారా? మీరు కూడా కూర్చోండి అక్కడ. ఇప్పటికిప్పుడు సోఫాలంటే కష్టం, అది తెచ్చుకోండి ఎవరైనా.
పీట వేసుకోండి.
సో ఇప్పుడు మీరు నన్ను సీరియల్లో చూసారా? అయితే మీకు నా యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగా యాక్ట్ చేశారు.
అవునా? మరి విలన్ క్యారెక్టర్ చేశాను కదా, మరి ఏం కోపం రాలేదా నా మీద మీకు ఎప్పుడు?
చాలా బాగా చేశారు.
అవునా? ఏంటో అదొక డైలాగ్ ఇచ్చినట్టు అదే చెప్తున్నావు ఎన్నిసార్లు అడిగినా.
ఏం బాబు, నేను వీళ్ళకి ఎలా కనబడుతున్నాను?
బామ్మగారు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
పూతరేకులు చేసిన
అది ఓకే, అది తెలుసు, బెల్లం చుట్టడానికి.
బెల్లం చుట్ట, బెల్లం చుట్ట చుట్టాను.
ఓకే,
పిండి కలిపి నూనె రాసి కలిపి మంట, ఇదిగో మంట పెట్టాను కదమ్మా.
ఇప్పుడు దీని లోపల మంట పెట్టారా మీరు? ఒకసారి ఆ మంట చూపించు. అమ్మో అమ్మో, అలా తీయకండి బామ్మగారు, భయపెడుతున్నారేంటి మనుషుల్ని. ఓకే, ఇలా లోపలికి పెడతారా ఇప్పుడు? Okay fine.
అదిగో దగ్గర ఉంటుంది కొంచెం కాలుతుంది.
ఇప్పుడు పైన అంతా కాలుతుంది, దాని మీద ఇలా రేకు తీస్తారు.
గుడ్డతో కలిపి ఇలా నీళ్ళు వాటర్ పోసి
ఓకే, మరి చెయ్యి కాలితే మరి ప్రాబ్లం కదా, జాగ్రత్తగా తీయాలి.
నాకు కాలుతో అలవాటు అయిపోయింది కదమ్మా.
అలవాటు అయిపోయింది కదా. ఇదేంటి బామ్మగారు ఫంకా స్టైల్గా ఉంది, ఇక్కడ మీకుంది కదా అది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
బాగుంది బామ్మగారు, మెయింటైన్ చేయాలి, స్టైల్ మెయింటైన్ చేయాలి ఎప్పుడైనా సరే. క్యూట్గా ఉంటుంది. మీరు భలే నవ్వుతున్నారు. ఇంకేంట్రా పిల్లలు సంగతి? మీ ఇంట్లో స్నాక్స్ ఏమున్నాయి? ఏంటి స్నాక్స్ అడుగుతుంది, తినేస్తుందా?
అనుకుంటున్నట్టున్నారు.
అంటే ఏమున్నా మీ ఇంట్లో?
స్నాక్స్ ఉన్నాయి ఇంట్లో తినడానికి? ఓకే, సాయంత్రాలు ఏం తింటారు మీరు?
బిస్కెట్.
బిస్కెట్స్ తింటారా? ఓకే ఓకే, మీరు చూపించండి బామ్మగారు. ఇప్పుడు ఏం చేయాలి? ఊరికే అడిగానులే, ఇంటికి వచ్చి ఏం తిన్నాను సాయంత్రం, సరదాగా అడిగా. స్నాక్స్ అనగానే పిల్ల అసలు మాట ఆగిపోయింది. ఓకే సార్, ఇదేంటి అటొచ్చి ఇటొచ్చి నా స్నాక్స్ మీద పడింది ఈ అక్క అనుకుంది పాపం. ఇప్పుడు మంట పెట్టేసి జాగ్రత్త బామ్మగారు. దానికి ఏం రాస్తున్నారు? ఆయిలా? నార్మల్ ఆయిలే కదా బామ్మగారు.
మామూలు నార్మల్
ఇప్పుడు కలుపుతున్నారా దానిలో వేసి?
కలుపుతున్నానమ్మా.
ఓకే, ఇది మామూలు తెల్ల క్లాత్ అంతే కదా, కాటన్ క్లాత్
తెల్ల తెల్ల క్లాత్కి వాటర్ కలుపుకుని
కలుపుకొని దాని మీద పెట్టి, భలే వచ్చింది. ఓ భలే ఉంది. అంతేనా బామ్మ, అలాగే అవుతుందా?
అలాగే వస్తుంది. అంటే ఒక 4-5 వచ్చే వరకు కొంచెం బాగా చిట్లుతుంది.
ఓకే, ఇది ఫస్ట్ది కదా.
ఫస్ట్ కదా మరి తీయట్లేదు ఈ మధ్యన కొంచెం కుండ వీటు
అదే నేను ఇవాళ టార్చర్ పెట్టి అడిగానని పాపం వచ్చావు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
టార్చర్ అనేసావు ఆఖరికి. అనే అనే బామ్మ, ఇంట్లో వాళ్ళు అని నువ్వు అని అందరు అనేయండి నన్ను. టార్చర్ కాదని చెప్పొచ్చు కదా,
టార్చర్ కాదు,
అంతే. No thinking, no waiting, only proceeding. Okay.
ప్రేమతోనే వచ్చావు కదా బామ్మ.
ప్రేమతోటి వచ్చాను.
అలా అయితే ఓకే. సో ఫస్ట్ పూతరేకు కాబట్టి అలా వచ్చింది, నెక్స్ట్ది మంచిగా వస్తుంది. ఫస్ట్ది దెయ్యానికి, ఎందుకంటే దేవుడికి ఇస్తే మంచిది ఇవ్వాలి కదా, అది దెయ్యానికి. సో ఇప్పుడు ఇంకొక రేకు వేసి చూద్దాం. ఫస్ట్ రేకు కొంచెం ఫస్ట్ది కదా, చాలా కాలం అయిందంట అది వేసి. రెండోది బాగా వచ్చింది, సూపర్ వచ్చింది.
అంటే ఫస్ట్లో అంటే 2-3 తీసిన తర్వాత బాగా వస్తాయి, బాగా వస్తాయి.
తీసిన తర్వాత బాగా వస్తుంది. ఓకే, మరి బట్ మనకి రెండోదే బాగా వచ్చింది. సూపర్. ఇప్పుడు ఇలా అవుతుంది అనమాట. ఓ నైస్. ఇప్పుడు రేకు ఏం చేయాలి? ఇలా పెట్టుకోవాలా పక్కన?
అలా పెట్టుకోవాలి.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ నూనె రాసి
మళ్ళీ ఇంకోటి తీయాలి.
ఇంకోటి వేసుకోవాలి.
అక్క అక్క ఆ చెట్టు చూడు.
భలే ఉంది పూతరేకులు బాగా వచ్చి. ఏ అరటి చెట్టు, అవును. దాని కింద ఏంటి, దాన్ని ఏమంటారు బామ్మగారు?
పొత్తు, అరటి పొత్తు, అరటి పొత్తు తింటారు, కూర చేసుకుంటారు.
అరటి పొత్తు అంటారా? అది తింటారు కదా? అవునా? దానివల్ల ఏంటి, దానిలో ఏమైనా ఔషధ గుణాలు కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా మంచిది అంటారు షుగర్కి.
మంచిది, షుగర్కి మంచిది. ఇంకా
షుగర్కి మంచిది. బీపీ ఉన్న వాళ్ళు కూడా రేజ్ అవ్వదు షుగర్కి, బీపీ కంట్రోల్లో.
షుగరు బీపీ రేజ్ అవ్వదు, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇది మీరు ఎప్పుడైనా తిన్నారా?
అక్క చాలా బాగుంటుంది, మా పెరట్లో ఉంటే మేము రోజు తింటాం.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అవునా? అయితే నేను తినాల్సిందే ఇది. ఇదేంటిది, పువ్వా? ఓ ఏ వచ్చేసింది రో.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేసావు.
Thank you sir.
ఇవాళ మనకి ఇదే లంచ్. ఇదేంటిది? ఇది పువ్వు కదా? ఇవి ఇలా ఓపెన్ చేయాలా? లోపల పురుగులు ఉంటాయా?
ఉండవు.
తెలుసా నీకు? పెద్ద టీచర్లా చెప్పేస్తున్నావు. ఓకే, ఇంకోటి తీద్దాం. బాగుంది, ఇది ఏదో వెరైటీగా ఉంది. అసలు నేను వచ్చిన పని ఏంటి, నేను చేస్తున్న పని ఏంటి? నేను వచ్చింది పూతరేకు కోసం. అరే లోపల భలే వస్తున్నాయి ఇవి, అక్కడికి వెళ్ళాక తిందాం. రండి. ఏ ఇది బాగా వచ్చింది, సూపర్ వచ్చింది. బామ్మ సాధించింది ఆఖరికి.
పిండి పెందరడి రుబ్బేసాం కదమ్మా, ఇప్పుడు వెంటనే తీసేసుకోవాలి.
బాగా వచ్చింది బామ్మ. బామ్మ, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అమ్మా.
ఫేవరెట్ హీరో ఎన్టీఆరా, ఏఎన్ఆరా, శోభన్ బాబువా, మహేష్ బాబువా, ప్రభాస్?
ప్రభాస్.
ప్రభాస్ ఇష్టమా నీకు? ఎందుకు అలాగా?
అక్క మరి నీకు?
అది అన్నీ బాగుంటాయి.
చెప్పక్క.
మా రాజు.
నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం అమ్మ నాకు.
మరి నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావు?
నిన్నే ఇప్పుడు ఎందుకు అలా అడిగావు నన్ను?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
చెప్పక్క.
ఎందుకు? సరే, నేను పెళ్ళి ఎందుకు చేసుకోవాలి చెప్పు.
చెప్పక్క.
ఏంట్రా ఇప్పుడు నువ్వు నాకు పెళ్లి చేసే వరకు వదిలేలేవు.
పెళ్ళెప్పుడు? అవును చెప్పక్క.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఓకే, ఇంకో రేకు రెడీ అయిపోయింది. ఇది తినొచ్చా బామ్మగారు?
తినొచ్చమ్మా, కమ్మగా బాగుంటుంది, వేడి వేడిది.
అక్క నువ్వు వేయొచ్చు కదా.
ఏంటి పూతరేకా? నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, చేయి కాలుతుందేమో అని భయమేస్తుందిరా.
ఏం కాలేదు చెయ్యి.
ఏం కాలదా? వేయాలా? ఓకే, నేను ట్రై చేస్తాను. పాపం తను అడిగింది కదా. ఓకే,
అక్క జాగ్రత్తగా ఉండు.
జాగ్రత్తగా ఉండాలా మరి? ఏమని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు జాగ్రత్తగా ఉండు అంటున్నావా? నేను వేసిన రేకు ఎలా ఉంది?
చాలా బాగుంది. ముందు ఫస్ట్లో తర్వాత వస్తుంది మళ్ళీ బాగా, ఇంకోసారి తీసినప్పుడు బాగా వస్తుంది.
కొంచెం కొంచెం క్రాక్స్ వచ్చాయి కదా. అవునా? ఓకే, పర్లేదు, ఫస్ట్ టైం వేసినా బాగానే వేసాను అయితే.
బాగానే వచ్చింది కదా ఫస్ట్ అయినా.
ఇప్పుడు మనం చుట్టడం కూడా ఎలాగా చూపించండి దీని తర్వాత. ఓకే,
అక్క నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఏమైందిరా?
అదేంటి అలా అడిగావు? ఏంట్రా అలా అడిగావు? ఇదేంట్రా ఇలా తిరిగావేంట్రా? నువ్వేంట్రా నవ్వు ఆపుకుంటున్నావా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సరే, నెక్స్ట్ రేకులు చూడదాం.
చాలు లేగు లేగు.
అదేంటి అలా వెళ్ళిపోతుంది? ఇప్పుడు నేను ఏమన్నానని? అయ్యో అక్కడ కుక్క పట్టుకుంది పిల్లని. లేగ లేగ అన్నావు కదా మరి నన్ను.
నేను తీసుకెళ్ళను పిన్ని, నేను తీసుకెళ్ళను పిన్ని.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మరి లేకన్నా నాన్న, నేనే పంపించాను దాన్ని, నేనే కాపాడతాను ఆగు, నిన్ను కాపాడతాను ఆగు. ఆ చిన్న కుక్క పిల్ల నుంచి నేను నిన్ను కాపాడతాను ఇవాళ.
రా రా, వెళ్ళు వెళ్ళు, అదిగో హీరోయిన్ హీరోయిన్
రేయ్ ఏంట్రా ఎందుకురా భయపెడుతున్నావు? ఏమైందిరా నీకు, ఎందుకురా భయపెడుతున్నావు నువ్వు? మనుషుల్ని అలా భయపెట్టొచ్చా నువ్వు? మేము అక్కడ ఏదో మా మానాన్న మేము పూతరేకులు చేసుకుంటున్నాం. కామన్ సెన్స్ ఉందా లేదా నీకు చెప్పు? ఉందా లేదా? ఎగరకు వెళ్ళు వెళ్ళు, పక్కకి వెళ్ళు.
వెళ్ళు.
దయలో వచ్చే సేవ్ చేస్తున్నాను నిన్ను, దవచ్చి బాయ్ రా. We don't have time for this. మేము రేకులు కట్టుకోవాలి అక్కడ. చూసావా, అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతే అలా కుక్కలు పట్టుకుంటాయి, వెళ్ళకూడదు. అది నువ్వైనా నా హస్బెండ్ అయినా, అదే ఫ్యూచర్లో ఎవడొస్తే ఆడు అంటే వాడు అంటే నేను మాత్రం అనొచ్చు అలాగని, వేరే వాళ్ళు అంటే ఊరుకోను. బామ్మ పూతరేకులు తీసేసుకున్నాం కదా, తర్వాత చుట్టుకుందాము.
అలాగే
ముందైతే ఇది తిందాం బామ్మ, ఇది తీసి పెట్టవా?
అది అరటిపొత్తు, అరటి పొత్తు,
అరటి పొత్తా? ఓకే. ఇదేంటి పువ్వులాగా ఉంది,
పొత్తు. ఇది కింద కాయ వచ్చిన కాయ పండు, అరటి పండు, స్వీట్ కార్న్ లాగా.
కార్న్ లాగా, స్వీట్ కార్న్ లాగా.
ఇది ఈ పొత్తు తీసి కూర పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు.
ఇదా
ఇది దీంట్లో ఉన్నది దొంగోడు దొరసాని అంటారు. ఇవి తీసేసుకుని ఇది
దొంగోడు దొరసానియా? ఏంటి బామ్మ ఎందులో ఉంది దొంగోడు? ఎక్కడున్నాడు? దొరసాని ఎక్కడుంది?
దొంగోడు, ఇది దొరసాని.
ఈడు దొంగోడా? అది దొరసానియా?
కత్తిపేట కోసినా రాదు అది.
ఇదా? ఇదా ఏది రాదు?
ఇది దొంగోడు రాడు.
ఈ దొంగోడు గాడు రాడా? ఈడు కట్టవడు.
పప్పులో వేసుకోవచ్చు,
అమ్మా నిజమే, చాలా గట్టిగా ఉంది,
పచ్చడి చేసుకోవచ్చు.
కట్టవట్లా. ఇది దొరసానియా?
అరటిపొత్తు, పనసపొట్టు కూర.
చూపించు. ఇది దొరసాని అంట, ఇది ఈడు దొంగోడు అంట.
దొంగోడు.
ఓకే, మరి దొంగ కోళ్ళు పట్టేవాడు ఎక్కడున్నాడు? ఆడు లేడా ఇందులో?
ఇంకా అందులో ఇందులో లేడు.
ఓకే ఓకే, అర్థమైంది.
మినపప్పు అన్నీ వేసుకుని అసలు అయింది.
మరి ఇందులో అసలు తినాల్సింది ఏది, అసలైంది ఏది?
ఇదిగో లోపట ఉంటుంది ఇది.
తినాల్సిన ఐటము. మీరు తిన్నారా ఎప్పుడైనా ఇవి?
తింటారు ఇలా అందరూ తినేదే.
There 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 there, see see see. Scope scope కరో.
అందరు తింటారా?
ఒలిసేనా
లక్కీ ఫెలోస్. ఒలిచాయి తింటాం, ఇప్పుడు తినడానికే కూర్చున్నాం మేము. ఏంటి బామ్మ ఇన్నున్నాయి, తీస్తూనే ఉన్నావు తీస్తూనే ఉన్నావు, తీసే కొద్దీ వస్తూనే ఉన్నది.
మరి ఉంటాయి మరి,
ఎక్కడ ఉంటుంది ఇంతకీ? ఇంత చిన్నగా ఏదన్నా ఉంటుందా ఇంటి లోపల?
చిన్నది ఉంటుంది,
నేను అందరికీ వస్తుంది అనుకున్నాను, నా ఒక్కదానికి కూడా వచ్చేలా లేదే. ఇదంతా తింటారా ఇప్పుడు?
తినేయచ్చు.
ఏం కాదు కదా నాకు.
కొంచెం ఒకరగా ఉంటుంది, ఏమవ్వదు, చాలా మంచిది.
ఓకే, నేను టేస్ట్ చేస్తాను.
ఇదిగో ఇది తినొచ్చు, తినండి, సన్నదే కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎంత చేదుగా తెలుసా ఇది?
ఒకరు
వగరు కాదు, చేదు.
చేతి ఉండదమ్మా, ఇక్కడ ఇక్కడ తినాలి.
చాలా
సరే.
ఇది చాలా బాగుంటుంది అనుకున్నాను, బాగాలేదు.
తీపేసుకో, పందారు వేసుకో నోట్లో.
పందాలు వేసుకోవాలా నోట్లో? ఏంటి మా అమ్మ ఇలాంటివి తినిపించావు నా చేత? చేదుగా ఉంది. నువ్వు తిను కావాలంటే. నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? ఏ నేను ఒక్కదాన్ని ఎందుకు తినాలి, నువ్వు కూడా తిను. ఏ నిజంగా బాగుంది, సీరియస్లీ.
నేను ఎప్పుడైనా నీకు అబద్ధం చెప్తానా చెప్పు? దా, ఇది కొంచెం తిను. నేను చెప్తాను. ఆగా, ఇద్దరు ఒకేసారి తిందరు కానీ మళ్ళీ నువ్వు ముందు తినేయకూడదు కదా తినేటప్పుడు. తినండి. పందారు తినండి, పందారు వేసుకుంటాం మామ.
ఏ నోట్లో పెట్టుకున్నావు లే, నువ్వు పెట్టుకో పెట్టుకో పెట్టుకో, తొందరగా పెట్టుకో.
ఇదిగో
ఏమైందిరా?
ఒకరిగా మంచిదమ్మా.
హెల్త్కి మంచిదంట. బామ్మ ఇంత ప్యాకింగ్ ఓపెన్ చేసి ఏంటి బామ్మ ఇంత చేదు తినిపించావు మా చేత? మసాలా పెట్టి వండుకోవాలి అసలు, మామూలుగానే తినకూడదు అసలు.
చికెన్
ఇంకెప్పుడు ఇది ట్రై చేయకండి, చాలా చేదుగా ఉంది, భయంకరంగా ఉంది. హెల్త్ బెనిఫిట్స్ ఏమో కానీ ముందు తినలేక చచ్చిపోతుంది దీన్ని.
ఇదిగో
ఏంటి నా మీద కక్కేలా ఉన్నావు బామ్మ? ఇప్పుడు ఏం చేస్తున్నావు? తడుపుతున్నావా రేకులు?
కొంచెం తడిపొడి తడపాలమ్మా, తడపకపోతే
తడిపితే అప్పుడు చుట్టడానికి పోతుంది, తడపకపోతే విరిగిపోద్ది.
ఇరిగిపోతుంది, లేకపోతే తడపకపోతే ఇరిగిపోతుంది.
ఓకే, దీనిలో చుడతావా బామ్మ?
దీంట్లో చూడు
ఓకే, నెయ్యి వేస్తుంది బామ్మ. అబ్బా ఎంత క్యూట్గా చుట్టావు బామ్మ. ఫస్ట్ నువ్వు తిను, తినకూడదా నువ్వు?
ఆ పళ్ళు ఇలా పెట్టి
ఈ పళ్ళేమా? మరి నువ్వు తినవా?
నేను తర్వాత తింటా.
నువ్వు తర్వాత తింటావా? ఓకే,
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు
నెయ్యి బాగా పోసావు బామ్మ. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి షేర్ చేద్దాం. తిని ఎలా ఉంది చెప్పండి.
సూపర్.
నీకు సూపర్, నీకు బాగుంది, నీకు పర్ఫెక్ట్.
బాగుంది. పర్ఫెక్ట్.
అబ్బో ముగ్గురు మూడు రకాల కాంప్లిమెంట్స్ ఇచ్చారు. నాకైతే అదుర్స్. ఇంకొక డ్రై ఫ్రూట్స్ పూతరేకు రెడీ అయిపోతుంది.
ఫస్ట్ ఇది తడుపుకోవాలి, కొద్దిగా వెట్ చేసుకోవాలి అంతే కదా బామ్మ?
అంతే అమ్మా. దీని మీద వేసుకో.
అవసరం లేదా ఇంకా? ఓకే,
ఇంకా కలర్ చాలు, ఊరికే కొద్దిగా.
ఇలాగే కదా బామ్మ. ఇంకొక రేక్ వేసుకోవాలా?
ఇంకొక రేకు వేసుకోవాలి.
ఇక్కడ వేయాలా? దీని మీద చల్లాలా? చెప్పు నాకు.
దాని మీద ఇలా అలా పెట్టాలి చుట్టూ.
మొత్తమా చుట్టూవా? ఓకే, ఇటు చుట్టి ఇటు కూడా చుట్టునా?
అంతే.
నేను చేస్తా. చూడు, ఇప్పుడు దాని తర్వాత ఏం చేయాలి?
ఇది వేయాలి డ్రై ఫ్రూట్స్.
ఇది వేయాలా? ఓకే, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేయాలి కొద్దిగా. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? ఇలా ఇలా ఒక ఫోల్డ్,
అలా మడత పెట్టాలి.
ఇలా ఒక ఫోల్డ్,
ఇంకా వెడల్పు వచ్చింది కదా, ఇంకా అది కొద్దిగా తగ్గించు. అది
ఇలాగా
ఇది కొంచెం చేప, ఇది నెయ్యి, డ్రై ఫ్రూట్స్.
కొంచెం పౌడర్ వేసి. ఏ నాకు వచ్చేసింది బామ్మ. నేను చేసిన పూతరేకు మరి నువ్వు తింటావా? నేను చేసింది నువ్వు తిను.
వద్దు నువ్వు తినే అలా వాళ్ళకి
ఎందుకు? ఏం అవ్వదు బామ్మ, నీకు పరువు తీస్తున్నావు, కొంచెం తిను.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
కొద్దిగా తీపి స్వీటు ఎక్కువ తినను
వద్దొద్దొద్దొద్దు, వాళ్ళకి ఇచ్చే అంటున్నావు. చెప్పిన వెంటనే ఎక్కువ తినవా? సరే అయితే చిన్న ముక్క ఇస్తా, బుజ్జి ముక్క.
కొద్దిగా.
నేను పెడతానులే. ఎలా ఉంది బామ్మ? పర్లేదా? బాగా చేశానా?
సూపర్, చాలా బాగుంది,
బాగా చేశానా? వాళ్ళకి ఫేస్ చూపించి చెప్పు, జెన్యున్గా చెప్పు.
చాలా బాగుంది, సూపర్గా ఉంది,
నచ్చితే నచ్చిందని చెప్పు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పు.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
నెయ్యి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సరిపడా వేసావు, చాలా బాగుంది.
వేసానా? మంచిగా సరిపడా వేసానా? ఓకే ఓకే, కొంచెం మా తమ్ముడు కూడా పెడతాను. ఇందాక నుంచి నన్నే చూస్తున్నాడు, దిష్టి తగులుతుంది వాళ్ళు నాకు తిన్న తరగదు కాబట్టి అడిగి పెట్టేస్తాను. ఇలా రారా, నువ్వు ఎక్కడో ఉన్నా నాకు నీ చూపులు నా వీపుకి, నా ముఖానికి, నా ముక్కుకి అన్నిటికి గుచ్చుకుంటున్నాయి. దారా, ఫస్ట్ తినేసావు అనుకో నువ్వు, నేను మనశ్శాంతిగా బతకగలుగుతా. తినేసాయి. ఓకే, ఇక్కడ మా అన్నయ్య కూడా ఉన్నాడు, దా తినరా, పర్లేదురా, నీ ఫేస్ చూపించట్లేదు, అది వచ్చి తిను, తీసుకో. ఓకే, నెక్స్ట్ ఇదేంటి బామ్మ?
పంచదార,
పంచదారనా? ఇది ఇలా పెట్టుకోనా? ఫస్ట్ ఇది ఇదా? ఇదేంటిది? బెల్లం పాకమా? సారీ, బెల్లం పొడి.
బెల్లం పాకం, బెల్ల పొడి, ఇదిగో ఈ బెల్ల పొడి,
బెల్లం పొడి వేసాను ఫస్ట్.
నెయ్యి.
చుట్టేశాను. ఇది బెల్లం పూతరేకు, ఇది పంచదార కదా, ఇప్పుడు పంచదార తెస్తాం.
బెల్లం పూతరేకు.
మా నాన్నగారికి చెప్పి నీకు షాప్ పెట్టిచ్చేస్తాను.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
షాప్ పెట్టిస్తే ఫస్ట్ నాకే ఫ్రీ ఇవ్వాలి.
ఇంతకీ షాప్ ఎవడు పెడుతున్నాడు ఇప్పుడు?
నువ్వే.
నేను పెడుతున్నానా? ఫిక్స్ అయిపోయారా మీరు? అంటే పూతరేకులు చుట్టుకోమంటారు నన్ను ఇప్పుడు యాక్ట్ చేయడం మానేసి, హైదరాబాద్లో చేస్తున్న ప్రొఫెషన్ వదిలేసి ఇప్పుడు నేను ఇక్కడ పూతరేకులు చుట్టాలి అంతేనా? చాలు చాలులే. ఏ నా బుజ్జి పూతరేకు రెడీ. ఇదేంటి తెలుసా? షుగర్ పూతరేకు. నాకు ఈ పూతరేకులు చుట్టడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అక్క అందుకే షాప్ పెట్టుకోమంటున్నాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటున్నావు కదా.
ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటే మాత్రం ఇప్పటికిప్పుడు పూతరేకుల షాప్ అంటే కష్టం అమ్మా. హెల్ప్ చేస్తారా?
చేస్తాం.
ఏంటి మీరు అందరూ బాగా బ్లైండ్గా ఫిక్స్ అయినట్టున్నారు. వేడి వేడి పూతరేకులు రెడీ. ఏమైంది ఏమైంది?
పూతరేకులు వేడిగా లేవు కదా, అందుకు వేడంటున్నావు నవ్వుతున్నారు.
Okay okay, sorry sorry sorry. Okay ఓకే, పూతరేకులు రెడీ.
వేడిగా ఉంటే ఎలా తయారు చేస్తారు?
వేడిగా లేవు. ఓకే, నార్మల్ పూతరేకులు చల్లగానే ఉన్నాయి, మామూలుగానే ఉన్నాయి. మామూలు పూతరేకులు రెడీ. ఓకే, మామూలుగా చెప్పాను, ఓకేనా? సో ఇందులో డ్రై ఫ్రూట్స్ పూతరేకులు ఉన్నాయి, నెక్స్ట్ బెల్లం పూతరేకులు, నెక్స్ట్ షుగర్ పూతరేకులు ఉన్నాయి. అన్నీ ఒక 5 5 చేశాను అనమాట. ఎలా చేశానంటారైతే?
సీనియర్ గారు చేసావు, అచ్చం బాగా సీనియర్ చేసావు.
సీనియర్ లాగా చేశానా? ఓకే ఓకే,
ఎప్పుడో ఇది వరకు చేసి ఉన్నట్టుగా చేసావు అనమాట.
చేశానా? బట్ లేదు, బట్ ఇవాళే చేశాను, ఫస్ట్ టైం చేశాను, మీ ముందే చేశాను, మీరు నేర్పిస్తే చేశాను, నాకు ముందు తెలియదు.
కొత్తగా చేసినట్టు కాదు. నువ్వు ఎలా మా వాళ్ళకి చేసినా రావు అలాగా, మాకు చేతనవో మాకు రావు అంటారు, మీరే చుట్టు పెట్టాలంటారు.
అవునా అంటారా?
నువ్వు అలాంటిది మరి ఇలా చూసేవాడికి అలా చేసేసావు, పూతరేకు కూడా అలా తీసేసావు, చాలా సూపర్గా తీసావు.
ఓ అవునా అవునా? ఓ thank you, thank you so much.
Samba sir చెప్పండి. రాసుకోరా.
Blushing. Okay, so ఇదండి ఇవాల్టి మా పూతరేకులు. ఎలా చేయాలి ఏంటి నేను మీకు చూపించాను కదా, మీ అందరూ నేర్చుకున్నారని అనుకుంటున్నాను, మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు గుర్తుంది కదా, Rupa Muggalla. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe
Like share too much
to my channel Rupa
Rupa.
Rupa Muggalla.
Muggalla.